శ్రీ గురుదత్త జయ గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో 27వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల, అలాగే గ్రంథకర్త అయినటువంటి పిచ్చయ్య మాషారావు శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలాస్మరణం ఏమిటి అంటే సంత్ శిరోమణి శ్రీ గులాబ్ బాబా వారు, ప్రొఫెసర్ ఆద్యపాద్య ప్రసాద్ త్రిపాఠి, బైతూల్ జిల్లా, మధ్యప్రదేశ్. ఈ మహానుభావుడు ఎన్నోసార్లు భగవంతుడు దైవాంశ సంభూతుడుగా మనుష్య రూపంలో జన్మించారు అంటే గులాబ్ బాబా వారి యొక్క అనుభవాల్ని, ప్రొఫెసర్ గారికి ఉన్నటువంటి విషయాన్ని, అనుభవాన్ని, విషయ అనుభవాన్ని చెప్తున్నారు మనకి. 19వ శతాబ్దంలో బెంగాల్లో రామకృష్ణ పరమహంస, తిరువన్నామలైలో రమణ మహర్షి, అక్కలకోటలో అక్కలకోట స్వామి, స్వామి సమర్థ, షిరిడీలో సాయినాథులు వారు, షేగాంలో గజానన మహారాజు, నాగగురిలో గోమాజీ మహారాజు, ఆకోట్లో నారసింహ మహారాజు, ఖాండ్వాలో దినివాలా దాదా బాబా మొదలైనటువంటి దివ్య పురుషులంతమంది కూడా మానవాళిని భగవంతుడి వైపుకు మరలించి జ్ఞానామృతాన్ని అందజేసి ధర్మాధర్మాలని సత్యాసత్యాలని బోధించారు. మానవుల్లో నివాసం చేస్తున్నటువంటి దానవత్వాన్ని నశింపజేసి నివసిస్తున్నటువంటి అరిషడ్వర్గాలు అనేటువంటి శత్రువులు, అంతర్శత్రువులు, ఈ అంతర్శత్రువులన్నింటినీ నశింపచేసి మాధవుడని మార్గంలో ప్రయాణింపచేస్తూ వాళ్ళకి జ్ఞానోపదేశం చేశారు. అటువంటి పరంపరే ఈనాటి మహాత్ముల రూపంలో ఒక క్రమ పద్ధతిలో ప్రకటితమవుతూనే ఉన్నది. ఆ పరంపరలో సంతులహాన్ జిజ్యా బాబా, శ్రీ ముంగాసాజీ మహారాజు, సంత్ గాడ్గే మహారాజు, తుకడోజీ మహారాజు, కైకాడి మహారాజు, విక్తూ బాబా, మూర్తిజాపూర్ పుండలీక్ మహారాజ్, సతీ గోదావరి మాత, పారడసింగ అనసూయ మాత మొదలైనటువంటి వారిలో సంత శిరోమణి శ్రీ గులాబాబా వారు అగ్రగణ్యులు. సంత శ్రీ గులాబాబా అనే పేరు నచ్చదు అంటే ఇక్కడ మనకి ప్రొఫెసర్ వారు చెప్తున్న అనుభవం. శ్రీ సాయిబాబా, సత్యసాయిబాబాల పేర్లలాగే గులాబాబా పేరు కూడా ఉన్నట్లయితే ఎంతో బాగుండేది. బాబా తన వాస్తవిక రూపాన్ని లేక తన నిజతత్వాన్ని దాచి సంతులని చెప్పుకోవడం వలన జ్ఞానులు సైతం వారు ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. మనం కూడా వారిని సిద్ధపురుషుడిగా చెప్పే పని అయితే వారి వాస్తవిక రూపానికి తెర వేసిన అపరాధం చేసిన వారు అవుతాం. ఎందుకంటే గులాబ్ బాబా తనను తాను సంతునని చెప్పినప్పటికీ వాస్తవానికి ఆయన భగవంతుడే. తన వాస్తవిక స్వరూపాన్ని దాచేసి అలా పిలుచుకోవడంలో వారి ఉద్దేశం ఏమిటని చాలా కాలం ఆలోచించాను. అంతేకాకుండా ఇక్కడ బాగా ఆలోచించిన తర్వాత అలా చెప్పుకోకపోవడం మంచిదని నాకే తోచింది. ఎందుకంటే ఈనాటి సమాజం హేతువాదం వైపుకి మొగ్గే స్వభావం ఉన్నది. కాబట్టి గులాబ్ బాబా వారు తన దైవత్వాన్ని కొలవడానికి బాబా చాలామంది ఎగబడి ఉండేవారు. ఈ పరీక్షలన్నీ సీతాదేవి అగ్ని పరీక్షల్లాగా అతి భయంకరంగా కూడా ఉండేవి. అందుచేత అలా చెప్పుకోలేకపోవడమే మంచిదేమోనని నాకు అనిపిస్తుంది. పురాణాల్ని బాగా పరిశీలించినటువంటి భగవత్ శక్తి శ్రీకృష్ణుడి అవతరించడంతో పాటు అసుర శక్తి కూడా కాల యవనునిగా, శిశుపాలునిగా, జరాసంధుడిగా అవతరించి వాసుదేవుని దివ్యత్వాన్ని వీరంతా సవాలు చేశారు. అలాగే గులాబ్ బాబా అవతరించి దైవాన్ని పరీక్షించేవారు కూడా ఈనాటి సమాజంలో చాలామంది ఉన్నారు. ఒక్కొక్కప్పుడు భగవంతుడిని చూపించే వారితో పాటు వారిని పరీక్షించి అసుర శక్తుల్ని పూజించే వారి మంద కూడా ఒకటి ఏర్పడుతుంది. ఇలాగ అసుర శక్తులను గౌరవించే వారి సంఖ్యను పెంచకుండా ఉండటానికి గులాబ్ బాబా తన్ను తాను సంతుని అని చెప్పుకున్నాడే తప్ప భగవంతుడిని అని ఎక్కడా ప్రకటితం చేసుకోలేదు. మహాత్ములు తన నిజతత్వాన్ని కప్పిపుచ్చుకుని భగవంతునిగా పేర్కొనకపోయినా మనం వారిని దైవంగా భావించి పూజించడంలో ఎటువంటి దోషం లేదు. అలా పూజించక సంశయ దృష్టితో ప్రవర్తిస్తే మనంతటా మనం చాలా మనం దోషంలో ఉన్నట్లే, మనకి మనమే తప్పు చేసుకున్నట్టు వాళ్ళం అవుతాం, అపరాధం చేసుకున్న వాళ్ళం అవుతాం. సంశయాత్మక వినశ్రుతి, సంశయాత్మ వినశ్యతి. భగవంతుడు ఉనికిని సందేహించేవాడు నశిస్తాడు అని భగవంతుడు గీతలో చెప్పేవాడు. భగవతత్వాన్ని పరిశీలించి చూసేటప్పుడు ఏకమైనటువంటి పరమాత్మ బహురూపుడై విశ్వంగా మారాడు అని స్పష్టమవుతోంది మనకి. ఏకోహం బహుశ్యామ అని శృతి చెబుతున్నది. ఒకే బంగారం ఎన్నో ఆభరణాల రూపంలో కనిపించేటట్టు ఒకే పరమాత్మ ఎన్నో సాధు సంతుల రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. రామకృష్ణ పరమహంస తన చివరి రోజుల్లో వివేకానందులతో త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు ఇద్దరు ఏకస్థులై ఈ శరీరంలో ఉన్నారు, అందుకే నేనే రామకృష్ణుడిని, నీకు అనుమానం ఎందుకు కలిగింది అన్నారు. కాబట్టి బెంగాల్లో జన్మించినటువంటి రామకృష్ణ పరమహంస, షిరిడీలో సాయిబాబా, షైగాన్లో గజానన్ మహారాజ్, నాగపూర్లో తాజుద్దీన్ బాబా వీళ్ళంతమంది కొంచెం ఇంచుమించుగా ఒకే కాలంలో జీవించారు. వీరందరి రూపంలో ఒకే పరమాత్మ తన లీలని ప్రదర్శించారు, మహిమలు చూపించారు. దీని ద్వారా సర్వజ్ఞుడు, సర్వశక్తి సంపన్నుడు, సర్వవ్యాపి అయిన అంతర్యామి ప్రతి దేహంలో విరాజమానుడై ఉంటుందని స్పష్టమైంది. గులాబాబా విషయం కూడా సరిగా అలాగే చెప్పుకోవాలి. ఆయన మానవుడిగా అవతరించి పరమాత్మే సాధారణ మానవులైనటువంటి మనం అజ్ఞానవశం చేత మానవ దేహధారిగా ఉండడం వలన ఆయన గుర్తించలేదు. అందుకే భగవద్గీతలో భగవానుడిగా అన్నారు.
అవజానంతి మాం మూఢాః మానుషీం తం మాశ్రితం మానుషీం తనుమాశ్రితం పరం భావ మమ జానంతో మమ భూత మహేశ్వరం. ఇది భగవద్గీతలో 9వ అధ్యాయంలో 11వ శ్లోకం. నేను మొట్టమొదట గులాబ్ బాబా చిత్రపటాన్ని నవంబర్ 1973 సంవత్సరంలో షిరిడీ దుకాణంలో చూశాను. అప్పటి నుంచి వారిని దర్శించాలనే ఆరాటం కలిగింది. వారిని వెతుక్కుంటూ సట్నా, నాగపూర్, ఆకోట్, మంచన్పూర్, షేగాం, మలకాపూర్ మొదలైనటువంటి ప్రదేశంలో తిరిగినప్పటికీ కానీ వారి తాలూకా అనుమతి లేనిదే మనకి దర్శనం కలగదు. అంటే మనం ఎంత ప్రయత్నించినా వారి పిలుపు లేకపోతే మనం వారిని దర్శించలేం. ఫిబ్రవరి 1974వ సంవత్సరంలో రాజహంసమాత దర్బార్లో వారి చిత్రపటం లభ్యమైతే అప్పటి నుంచి వారి చిత్రపటానికి నిత్య పూజలు చేస్తూ హారతులు ఇస్తున్నాను. మనం ఏమి చేస్తున్నది బాబా అంత సర్వాంతర్యామిగా బాబాకు తెలుస్తుంది. 1976 జూన్ 4వ తేదీన బాబా నాగపూర్లో ఉన్నారని నాకు బైతుల్లో తెలిసింది. జూన్ 5వ తేదీన సాయంకాలం 5 గంటలకు రాజహంసమాత దర్బారుకి చేరాను. 13 సంవత్సరాల దీర్ఘకాల నిరీక్షణ తర్వాత దర్శన భాగ్యం 1986లో కలిగింది. నేను వెళ్ళేటప్పటికి బాబాను పర్యవేష్టించి 25 లేక 30 మంది భక్తులు ఉన్నారు. నేను బాబాను సమీపించి సాయినాథ్కి జై అని బాబాగారి పాదాలపై నమస్కారం చేశాను. నన్ను ఎక్కడి నుంచి వస్తున్నావని బాబా ప్రశ్నిస్తే, హే ప్రభు, నా ఇల్లు నా వాకలి మొదలైన వాటి గురించి నీకు తెలియనిదే ఉన్నది. స్వప్నంలో రెండుసార్లు దర్శనం ఇచ్చావు కదా, ఒకసారి స్వప్నంలో కనిపించి 100 రూపాయల నోటు కూడా ఇచ్చావు. ఇప్పుడు నీకేమీ తెలియనట్లు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతున్నావే, అన్నీ తెలిసి కూడా తెలియని వాడిలా నటిస్తున్నావే అని అనగానే నా మాటలు విన్నటువంటి బాబా నవ్వుతూ ఇలా అన్నారు. ఖడే హోకర్ భోలో, నిల్చుని మాట్లాడు. అలా ఎందుకన్నారంటే నేను ఉపన్యాసాలు ఇచ్చే అలవాటు ఉన్నవాడిని కాబట్టి సర్వజ్ఞులైనటువంటి బాబా అలా అని అయి ఉండవచ్చు. నేను నిలబడి 40 నిమిషాలు ఉపన్యాసించాను. 1973 నవంబర్ నెలలో బైతూల్లో జరిగినటువంటి బాబా ఈశ్వరీయ లీలని గురించి ఇక్కడ తెలియజేస్తున్నాను. డ్రైవర్తో నిమిత్తం లేకుండా జీపు తనంతట తానే పోతోంది. బాబా పాటు కొంతమంది అందులో కూర్చున్నారు. దారిలో బాబా జిల్లా జైలు రోడ్డు వైపు తన దృష్టిని సారించారు. జీపు కూడా రైలు రోడ్డు వైపు మళ్ళింది. సరాసరి జీపు జైలు గేటు వద్ద ఆగింది. బాబా భక్తులతో జీపు నుండి దిగారు. జైలర్ బాబాతో మీరు లోపలికి పోవడానికి వీల్లేదని అన్నారు. అప్పుడు బాబా జైలర్తో నేను లోపలికి వెళ్ళాలి అని అన్నారు. సరే మీ ఇష్టం వెళ్ళండి అని జైలర్ బాబాతో అన్నాడు. బాబా భక్తులతో సహా జైల్లోకి వెళ్ళి ఖైదీలు బంధించబడినటువంటి గది దగ్గర నిలబడి జైలు తలుపులు తాళం తమంతట తామే ఊడి తెరబడ్డాయి. అయితే బాబాను ఆపడానికి జైల్లో ఉన్న మిగతా అధికారులు కూడా ధైర్యం చాలలేదు.
జైల్లో నలుగురు ఖైదీలు ఉన్నారు. వారు హత్య అపరాధం వల్ల జైల్లో నిర్బంధించబడ్డారు. ఈ జన్మ అంటే ఆ జన్మ కారాగార శిక్షకు ఎదురు చూస్తున్నారు. బాబా వారితో ఇలా అన్నారు, రేపే మిమ్మల్ని జైలు నుండి విడుదల చేస్తారు. విడుదల కాగానే నా దర్శనానికి తప్పకుండా రండి. రెండవ రోజున బాబా ఒక భక్తుడింట్లో కూర్చుని ఉన్నారు. అకస్మాత్తుగా అక్కడ ఉన్న వారితో బాబా ఇలా అన్నారు, నిన్న జైలు నుండి ఖైదీలు విడుదలయ్యారు. మీరు పోయి వాళ్ళతో గులాబ్ బాబా పిలుస్తున్నారని చెప్పండి. అక్కడ ఉన్న భక్తులు బాబాతో ఇలా అన్నారు, బాబా, జైలు నుండి విడుదలైన ఖైదీల్ని మాకెలా తెలుస్తుంది అన్నారు. బాబా వారితో ఇలా అన్నారు, స్టేషన్కి వెళ్ళండి. ఎవరైతే రైల్వే స్టేషన్లో స్టూల్ మీద కూర్చుని సిగరెట్ తాగుతూ ఉంటాడో వాడిని తీసుకురండి. వారు వెళ్ళేటప్పటికీ బాబా చెప్పినట్లు స్టూల్ మీద కూర్చుని సిగరెట్ తాగుతున్నారు. వారు సిగరెట్ తాగుతున్న వ్యక్తిని సమీపించి, మీరేనా జైలు నుంచి విడుదలైనటువంటి ఖైదీ అని అడిగారు. అతడు నేనేనని చెప్పాడు. మిమ్మల్ని గులాబ్ బాబా గారు తీసుకుని రమ్మన్నారు అని అన్నారు. అతనితో అన్నారు. ఆ మాటలు వింటూనే అతను మిగతా ముగ్గురు ఖైదీలు పరుగులు తీస్తూ బాబా చరణాలపై వాలారు. బాబా వారిని ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపించారు. రెండవ సంఘటన బైతూల్ జిల్లా, మధ్యప్రదేశ్. బైతూల్ జిల్లాలో ఒక అతను చిన్న హోటల్ నడుపుతూ ఉండేవాడు. బాబా ఆ హోటల్లో ఉన్న పాలను రోడ్ల మీద పారపోశారు. అయితే ఆ హోటల్ యజమాని బాబా విచిత్రమైనటువంటి చర్యకు చెడుగా భావించలేదు. తన మేలుకే బాబా ఈ విధంగా చేసి ఉంటారని అతను తలచాడు. దాని ప్రతిఫలం ఈ విధంగా రూపుదాల్చింది. ఈనాడు అతని హోటల్ ఎంతో సంపన్నవంతమైనటువంటి హోటల్ బైతూల్లో లేదనే చెప్పాలి. బైతూల్లో జ్ఞానమందిరంలో బాబా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం జరిగే సమయంలో బైతూల్లో కరెంటు పోయింది. కరెంటు పోయిన బాబా పాడుతూ ఉన్నప్పుడు జడపదార్థమైనటువంటి మైకు ఆ ధ్వనిని ప్రసారం చేస్తూనే ఉంది. కరెంటు పోయినా కూడా బాబా పాడే పాటలన్నీ మైకు ద్వారా వినపడుతుండడం అందరికీ ఆశ్చర్యం కలిగింది. నేను జూన్ 4వ తేదీన నుండి 6వ తేదీ వరకు బాబా దగ్గరే ఉన్నాను. బాబా ఆదేశం మేరకు అనేకసార్లు కొండాలి ఆశ్రమంలోని నాగపూర్ దర్బార్లోని ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశాను. బాబా నా మెడలో పూలమాల వేసి, ఇది నా మొదటిసారి బాబాతో పరిచయ అనుభవం. ఒకసారి నేను కొండాలి గ్రామం చేరిన తర్వాత బాబాతో ఇలా అన్నాను, ఇప్పటిదాకా మీరు దర్శనమివ్వకుండా మోసం చేశారే, ఈ నష్టాన్ని ఎవరు పూరిస్తారు అన్న మాటలు విన్న బాబా నవ్వుతూ ఒక తులసిమాల నా మెడలో వేసి, నీ అభిష్టాన్ని నేను తీరుస్తాను అని చెప్పారు. నేను జూన్ 7వ తారీఖు బాబా అనుమతి తీసుకుని భగ్న హృదయంలో బైతూలు బయలుదేరుతున్నటువంటి సమయంలో చాలా పలుమార్లు పిలిచి ఎక్కువ ప్రసాదం పెట్టారు. బాబా భగవానుడు వారి మాట్లాడే మాటలకు అర్థం వారికే తెలుస్తుంది. అవతార పురుషులు మాట్లాడే మాటలు ఎల్లప్పుడూ సంకేతంగానే ఉంటాయి. నేను బాబాను విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఎల్లప్పుడూ విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు పిచ్చి పిచ్చి పట్టిన వాళ్ళ ఏడుస్తూ ఉండగా దర్బార్లో ఉపస్థితులైనటువంటి భక్తులంతమందికి నా పాదాలకు నమస్కారం చేయమని బాబా ఆదేశించారు. బాబా ఆదేశానుసారంగా ఒక్కొక్కరు ఎన్నోసార్లు పాదాలకు నమస్కారం చేశారు. ఇది నట్వర్లాల్ చేసినటువంటి లీల. ఈ లీలను నేను ఎప్పుడూ మరవను. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చేసినటువంటి లీలగానే బాబాను పునరావృతం చేశాను. మట్టిలో పడి ఉన్నటువంటి దాన్ని నెమలపించాని శ్రీకృష్ణుడు తాను సిగలో ధరించి మాన్యత కలిగించినట్లు దానికి సామాన్యుడైనటువంటి నాకు ఎంతో గౌరవం కలిగించారు. బయలుదేరి వచ్చేటప్పుడు బాబా నాతో రెండవసారి వచ్చేటప్పుడు నీ భార్యతో కలిసి రావాల్సిందిగా బాబా భక్తుల మీద చూపించే ప్రేమ ఆప్యాయతలు మరువలేనివి, మరువరానివి. బాబా కాటేలు రమణమని చెప్పారు. బాబా మీరు నా ఇంటికి వస్తే నేను కాటేలు వస్తానని చెప్పగానే బాబా అలాగే అన్నారు. నేను రోజు మీ ఇంట్లో ఉంటున్నాను, ఇంకా ఇంకా రమణమని అడుగుతున్నావే ఏమిటి అనేసి అడిగారట. బాబాకు నేను చేసే నిత్య పూజా పునస్కారాల గురించి తెలిసిపోయే నిత్యం మీ ఇంట్లోనే ఉంటున్నాను కదా అని అన్నారట. గులాబాబా గారి మహిమని వర్ణించడం నాలాంటి వాడికి సాధ్యం కాదు. వారిని వర్ణించే సాహసం నేను చేయలేను. పరమేశ్వరుడికి మహిమని పుష్పదంతుడే గంధర్వుడు వర్ణిస్తూ చెప్పడం ఈ సందర్భంలో నాకు జ్ఞాపకం వస్తున్నటువంటి చిన్న విషయం చెప్తాను. అసిద్గిరి సమంస్యాత్ కజ్ఞలం సింధుపాత్రే ఏమిటి? అసిద్గిరి సమంస్యాత్ కజ్జలం సింధుపాత్రే సురతరువర శాఖ లేఖిని పత్రముర్వీం లేఖితి యది గృహీత్వా శారదా సర్వకాలే తదపిదప గుణానాం ఈశాపారం నయాతి. పరమేశ్వర, నీ మహిమ అపారమైనది. మీరు పర్వతం అనేటువంటి కొండని, కాటుక కొండని సముద్రం అనే పాత్రలో కలిపి సిరాగా చేసి సాక్షాత్తు సరస్వతీదేవి కల్పవృక్ష శాఖను కలంగా మార్చుకుని యావత్ భూమిని కాగితంగా చేసుకుని ఎల్లకాలం వ్రాసిన నీ గుణాలను అంతం ఉండదు. నువ్వు అనంత గుణ సంపన్నుడివి అని దీని తాలూకా భావం. బాబావారి అమృతవచనాలు. ఉపదేశం అంటే ఉపా సమీప ప్రదేశం. ప్రదేశం అనే శబ్దార్థాలను బట్టి ఉపదేశం అంటే సమీప ప్రదేశం అని అర్థం. ఎవరి సమీప ప్రదేశంలో అన్న ప్రశ్న రాగా భగవంతుడి సమీప ప్రదేశం అని ఉండడం అర్థం స్ఫురిస్తుంది. అంటే ప్రాపంచిక జీవులమైనటువంటి మనం సంసార గొడవల్లో పడి పరమాత్మకి బహుదూరంలో ఉంటూ ఉంటాం. మహాత్ముల సందేశం విన్నప్పుడు భగవంతుడికి దగ్గర అవుతాం. అందువల్ల ఉపదేశం అనే శబ్దం భగవంతుడికి సమీపంలో ఉండడం, భగవద్భావన కలిగి ఉండడం అని అర్థం. గులాబాబా సందేశాలన్నీ మనల్ని భగవంతుడి దగ్గరలో ఉంచుతాయి, ఆయనలో మనసు లగ్నం చేస్తాయి. అందువల్ల ఆయన మాటలన్నీ మనం ఉపదేశాలుగా భావించాలి. బాబావారి ఉపదేశాలు సూర్యకిరణాలు సృష్టి పెంపుదలకి దోహదం చేసినట్లుగా మహనీయుల ఉపదేశాలు మానవాళిని ఆధ్యాత్మికంగా, నైతికంగా ప్రభావితం చేసి మంచి మార్గంలో నడిపిస్తాయి. వారి పాదధూళితో, వారిచ్చే విభూతితో మనం పావనం అవగలం. వారి దివ్య ప్రబోధాల వలన మనసులో ఉత్తమ సంస్కారాలు ఏర్పడి సంపూర్ణ సుఖశాంతులు పొందడానికి మార్గం దొరుకుతుంది. సంత్ గులాబ్ బాబా తన ఉపదేశాలని భజన సంకీర్తనల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అంతేగాని తమ ఉపదేశాలను గుడ్డిగా నమ్మి ఆచరించమని చెప్పరు. అందులో అంతరార్థాన్ని గ్రహించి మనం పాటించాలి. బాబా అందరితోని చెప్తూ ఉంటారు. అయితే ఆధ్యాత్మిక అభివృద్ధి కాదని హృదయ మందిరంలో తన ఇష్టదైవాన్ని అధిష్టింపజేసుకోమని చెప్తూ ఉంటారు. ఈరోజు మన దేశంలో అనేక మందిరాలు, మసీదులు, కట్టడాలు చూస్తూనే ఉన్నాం. మనలో నిజమైనటువంటి మార్పు కలగందే ఎన్ని మందిరాలు నిర్మాణం చేసినా లాభం లేదు. కనీసం మనం తోటి మానవుడికి సరి అయినటువంటి సకాలంలో ఒక మాట సహాయం కూడా చేయలేదు, మనం చెయ్యం కూడా. బాహ్యశుద్ధి అంటే అంతఃశుద్ధి ముఖ్యం అంటారు బాబా. సంత్ గులాబ్ బాబా వారి ఉపదేశాలను భజన సంకీర్తన ద్వారా తెలియజేస్తూ ఉంటారు అని పరుషమైనటువంటి మాటలచే ఎవరి మనసుని హృదయాన్ని నొప్పించకూడదని అంటారు. మధురవచనానికి మించినటువంటి వశీకరణ మంత్రమే లేదంటారు గోస్వామి తులసీదాస్. హిందీ భాషలో ఒక సూక్తిని బాబావారు ఉదాహరణ చెప్తూ ఉంటారు. నీరు మొసలిని తర్వాతనే పాలు వేడుకుతాయి. అంటే నీరు విడిచిపెట్టిన తర్వాత, మరిగిన తర్వాతనే పాలు వేడుకుతాయి. భర్త చనిపోయిన తర్వాతనే భార్య పశ్చాత్తాపం పడుతుంది. యుక్త వయసు గడిచిపోయిన తర్వాతనే మానవుడు తాను చేసిన పాపాలకి పశ్చాత్తాపం పడతాడు. గంజాయి, సారాయి తాగేవాళ్ళు ధనమంతా వ్యయమైపోయిన తర్వాతనే బాధపడతారు. మనలో భక్తి ప్రపత్తులు గాఢంగా నాటుకున్న తర్వాతనే భగవంతుడు మనకి దగ్గర అవుతాడు. బాబా ఇలా చెబుతూ ఉంటారు. బీదవారి వద్ద వడ్డీ తీసుకుంటూ ఉచితంగా రుణాలు ఇవ్వండి అని వడ్డీ తీసుకోవడం అంటే అన్ని మతాలు నిరసించాయి. అది చాలా నీచమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక వ్యక్తికి కష్టంలో మనం ధనాన్ని ఇచ్చి ఆదుకోవాలే తప్ప దానికి వడ్డీ దాన్ని వసూలు చేయడం చాలా శుద్ధ తప్పు. నిజమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి ధన సహాయం చేసి వారి వద్ద నుంచి సరి అయిన సమయానికి వారి తాలూకా బాధ తీరిపోయిన ఆర్థిక ఇబ్బందులు తీరిన తర్వాత మళ్ళీ తిరిగి వారికి అప్పజెప్పాలి. అలాగే ప్రేమతో రొట్టెలిచ్చే బదులు వాటికి బీదవారికి ఇచ్చి తినిపించండి అని ఈ బాబా సర్వదా మీకు మేలు చేస్తుంది. దరిద్ర నారాయణకు అన్నదానం చేయండి. వారిని ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉండాలి. మానవ సేవయే కాదు, మాధవ సేవగా భావించే నిజ జీవితంలో మీ కర్తవ్యాన్ని నెరవేర్చండి అని. ఉపాధ్యాయులకు, ఆచార్యులకు హితోపదేశాలు. మీ వద్దకు అనేక మంది బీద విద్యార్థులు వస్తూ ఉంటారు. అటువంటి వారికి విద్యాదానం చేసి పుస్తకాలకు, ఫీజులకు ధన సహాయం చేయండి. అంతేగాని ఫీజులు కట్టలేదని విద్యాలయాల నుంచి బయటికి గెంటకండి. మీరు భక్తితో కాటేలాశ్రమానికి వచ్చి ఒక్క రూపాయి దానం చేసినా అది నాకు 1,00,000 రూపాయలతో సమానం. కానీ అన్యాయంగా ఆర్జించి ఈ ఆశ్రమానికి 1,00,000 రూపాయలు దానం చేసినా నాకు ఒక్క రూపాయితో కూడా సమానం కాదు. ధనవంతులకు బాబా ఇలా చెప్పారు, మీరు షడ్రసోపేతమైనటువంటి భోజనాలు చేయండి, కానీ బీదవారి పొట్టలు కొట్టకండి. వాళ్ళు కూడా రెండు పూట్ల భోజనం చేస్తున్నారా లేదా అని చూడండి. వారికి నిస్వార్థంగా సేవ చేయండి. అజ్ఞులైన వారికి షిరిడి షేగాం పోతే మనకు కలిగే లాభమేమని ప్రశ్నిస్తూ ఉంటారు. అటువంటి వారికి నా మాటగా చెప్పండి. భూకంపాలు ఏర్పడి భూమి బద్దలు కావచ్చు, సముద్రాలు పొంగవచ్చు, కర్మాగారాలు పేలిపోవచ్చు, కరువులు తుఫాన్లు రావచ్చు. కానీ ఇక్కడికి సంతుల అంటే అవధూతలు, సంతులు, వీరి తాలూకా మహనీయుల తాలూకా ఆజ్ఞ కానీ, ఆశీర్వాదం కానీ, ఆదేశం కానీ లేకపోతే ఎప్పటికీ కూడా అందులో అడుగు పెట్టలేరు. కానీ సంతుల తాలూకా కృప ఎన్నటికీ వృధా కాదు. విభూతి రేఖలు, కాషాయాలు ధరించే వాళ్ళంతమంది సంతులు కారు. సంత్ అంటే సాక్షాత్తు భగవంతుడి స్వరూపమే అని గుర్తుపెట్టుకోండి. ఆడంబరంగా భజనలు చేయడం వృధా. నిజమైనటువంటి ఆత్మానుభూతి అంతర్లీనమైనటువంటి భజనలోనే ఉంది. గులాబాబా వారి మహిమలకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వరు. ప్రజలలో ఆస్తికత్వాన్ని, విశ్వాసాన్ని పెంపొందింపచేయడానికి, నైతిక ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణింపచేయడానికి మహిమలు దోహదం చేస్తూ ఉంటాయి. బాబా లీలల గురించి ఇలా అంటూ ఉంటారు, మహాత్ముల లీలలు చూడాలని వారి వెంట పడుతూ ఉంటారు. అటువంటి లీలలు కావాలంటే మీకు రాత్రి పగళ్ళు చేసి చూపించగలను. వీటి వల్ల మీకు కానీ నాకు కానీ ప్రయోజనం ఉండదు. భవిష్యత్తులో నేను మీరు ఇద్దరం కలిసి నరకానికి పోవలసి ఉంటుంది. ఇది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇది ముక్తికి పునాదులు కానే కావు. అయితే నేను ఈ లీలలు ఎందుకు చెప్తున్నాను అంటే మీకు సంశయం కలగవచ్చు. నాస్తికులను ఆస్తికులుగా మార్చడానికి, గర్వాంధుల గర్వాపహరణ చేయడానికి, మానవులందరిలో భక్తి ప్రపత్తులు కలుగజేయడానికి మాత్రమేనని గ్రహించండి. ప్రతి ఒక్కరూ భగవన్నామస్మరణ చేయడానికి మరియు భగవంతుడు ఉన్నాడును, ఆయనే అన్నింటికీ అతీతుడని, ఆయన శక్తి కృప అపారమైనదని అందరూ రుజుమార్గంలో ప్రయాణించడానికి గాను నమ్మకం కలగడానికి మహిమలు మహాత్ములు ప్రదర్శిస్తారు. బాబాగారి జన్మస్థానమైనటువంటి టాకర్ఖేడాలో తన తల్లిగారి వర్ధంతి 2/11/89 మహోత్సవంలో బాబా భక్తులకి ఇలా చెప్పారు. మీరు ఇల్లు, భార్య, పిల్లలు, డబ్బు మొదలైన వాటికన్నిటికీ చూస్తూనే ఉంటారు.
చూస్తూనే ఉంటారు. అయితే మీకు మృత్యువు కనపడుతుందా? ఈ మృత్యువు గురించి కనీసం ఆలోచిస్తున్నావా? మనమంతా ఏదో ఒక రోజుని ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కదా. జీవితం అనిత్యమని భావించి దాన ధర్మాలు చేస్తూ బీదలకి సేవ చేయండి. మనం ఈ ప్రపంచాన్ని వీడి వెళ్ళేటప్పుడు, వెంట వచ్చేటప్పుడు దారి బత్యాలు ఇవి. ఈ సత్యాన్ని ప్రతి నిమిషం జ్ఞాపకం చేసుకుంటూ జీవించండి. అదే మన నియమం కావాలి. డబ్బులు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే లాభమేమిటి? ఏదో ఒక రోజున మరణించవలక తప్పదు. అందుకే చింతన చేస్తూ సత్కర్మలు ఆచరించండి. మన ధ్యేయమే మనల్ని గమ్యస్థానానికి చేరుతుంది. 25/8/1989 సంవత్సరంలో బాబా కాటేల్లో గోకులాష్టమి పండుగ నాడు రాజకీయ నాయకులను ఉద్దేశించి చెప్పారు. సత్యకాలం వెళ్ళిపోయింది, ఇవి మహా చెడ్డ రోజులు. నీతి నియమాలతో జీవించడం చాలా కష్టం. బీదల పట్ల చాలా అన్యాయాలు జరుగుతూ ఉంటాయి. స్వార్థపరులు వారి రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకుల్లో కొంతమంది ప్రవేశించిన రంగాలన్నీ కలుషితమయ్యాయి. ధార్మిక వ్యవస్థలని సామాజిక కట్టుబాట్లు ఉద్ధరించడానికి బదులుగా వాటిని నిర్వీర్యం చేసేశారు. ప్రతి రంగంలోని రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఎక్కడైతే రాజకీయాలు ప్రవేశించి ఉన్నాయో అక్కడ అంతా కూడా భ్రష్టు పట్టి కలుషితమైనట్లే అని గులాబాబా వారు చెప్పినటువంటి విషయాలు. తర్వాత మనం భగవంతుడిని ఏమి కోరాలి అనే విషయం గురించి తర్వాత మనం స్మరణం చేసుకుందాం. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం.